హలో, మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారా? అయితే ప్రభుత్వం మీకోసం ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఆ గుడ్ న్యూస్ అంటే ఏంటని చూస్తున్నారా? అయితే మన వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన గుడ్ న్యూస్ ఏంటనేది తెలుస్తుంది. అదేం లేదండి, మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి కొత్త ration card ration కార్డులు అనేది మంజూరు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులు మరియు కొత్తగా అప్లై చేసుకునే వారు మరియు కార్డుల్లో మార్పులు చేర్పులు ఏమన్నా పొరపాట్లు ఉంటే సరిచేసుకొని వాటి కోసము ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి అంటే రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు అవకాశాన్ని కల్పించింది. దీన్ని గ్రామ సచివాలయం మరియు వార్డు సచివాలయం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఈ దరఖాస్తులు అనేది స్వీకరించడం జరుగుతుంది. తర్వాత అధికారులు వీటిని పరిశీలించి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు అనేవి జనవరి నుంచి రాజముద్రతో కొత్తగా జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి సంక్రాంతి కనుక కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికోసము ఎంతోమంది ప్రజలు ఎదురు చూస్తుండగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అనేది నేటి నుంచి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి కొత్తగా రేషన్ కార్డులు ఎవరైనా పొంద ఆంధ్రప్రదేశ్లో పొందాలనుకుంటే ఈరోజే మీ గ్రామ వార్డు సచివాలయంలో సందర్శించి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, కొత్త రేషన్ కార్డులు మరియు కార్డుల్లో మార్పులు చేర్పులు కావాల్సి ఉంటే మీ దగ్గరలోనే గ్రామ వార్డు సచివాలయం వెళ్ళి దరఖాస్తు చేసుకోవడం వల్ల వచ్చే సంవత్సరం సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులు అనేవి పొందడం జరుగుతుంది.